హాయ్ ఫ్రెండ్స్, సుగుణాలు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని.
ఆడవారి కోసం శివుడు ఇచ్చిన ఓ వరం. ఒక పూజలో అష్టలక్ష్మీదేవిల ఆశీర్వాదం. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ వ్రతానికి ఎంత విశేషం ఉందో తెలుసా? ఇది VaralakshmiVratham కథ, విధానం, విశిష్టత మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. వ్రత ప్రారంభం పూర్వజన్మ కథ. పురాతన కాలంలో ఒక సుమతి అనే సతీ చరిత్ర ఉన్నది. ఆమె భర్తకు ఎంత ఆప్యాయత చూపించేవారో, భక్తితో తల్లికి పూజలు చేసేవారో చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ఒకరోజు ఆమె అటుగా వెళ్తుండగా దేవీమాత తారకను కలుసుకుంటారు. తారక ఆమెకు VaralakshmiVratham విశిష్టతను వివరించి ఈ వ్రతాన్ని ఆచరించమని చెప్పారు. ఆమె పూజ చేసి ఆ వ్రతాన్ని ఆచరించిన తర్వాత ఆమె కుటుంబం సంపదలతో నిండిపోయింది. ఆమె భర్తకు రాజ్యాధికారం వచ్చింది. అలా ఈ వ్రతం వ్యాపించి భువిలో ఆడవాళ్ళందరూ ఆచరించసాగారు. VaralakshmiVratham ఏ రోజు చేస్తారు? శ్రావణ మాసం పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం చేస్తారు. ఇది శుక్రవారం చేసేవారు కావున వరలక్ష్మి అనే పేరు వచ్చింది. ఈరోజు తల్లికి ప్రత్యేకంగా పూలు, పండ్లు, తీర్థప్రసాదాలు సమర్పించి కొత్త వస్త్రాలు, బంగారం సమర్పిస్తారు. పూజా విధానం. పూజ ఎప్పుడు శుద్ధి నుండి ప్రారంభించాలి. ముందుగా శుద్ధి చేసుకొని కలశాన్ని ఏర్పరచాలి. కలశం కింద రెండు రకాల ధాన్యాలు వేయాలి. బియ్యం, గోధుమలు లేదా కందిబ్యాడలు. కలశానికి పసుపు, కుంకుమ పెట్టి కలశంలో నిండు బిందె నీళ్లు పోయాలి. ఆ నీళ్ళల్లో పసుపు, కుంకుమ, నాణ్యము, పచ్చకర్పూరము, ఎండు ఖర్జూరము, ఒక్క, అక్షంతలు, పూలు, ఇలా కలశంలో తొమ్మిది రకాల వస్తువులు వేసినట్టు అవుతుంది. తర్వాత తమలపాకులు లేదా మామిడాకులు కలశంలో పెట్టాలి. కలశం మీద కొబ్బరి బొండం లేదా టెంకాయ పెట్టి అమ్మవారి ప్రతిమ పెట్టాలి. గణపతి పూజతో ప్రారంభించాలి. ఓం గం గణపతయే నమః అనే మంత్రంతో మొదలు పెట్టాలి. లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామావళితో పూజ చేయాలి. నవరత్నాల పూజ పదార్థాలు వాడతారు. ప్రతి ఒక్కటి ఓ లక్ష్మీ రూపాన్ని సూచిస్తుంది. ధనలక్ష్మి బంగారం, ధాన్యలక్ష్మి ధాన్యం, గజలక్ష్మి ఏనుగు బొమ్మ, సంతానలక్ష్మి చిన్న పాప బొమ్మ, వీరలక్ష్మి కత్తి లేదా ఆయుధం, విజయలక్ష్మి విజయ చిహ్నం, విద్యాలక్ష్మి పుస్తకం, ఆదిలక్ష్మి అక్షంతలు.
ఇలా పూజా పదార్థాలు వాడతారు. నైవేద్యం: పాల పాయసం, పానకం, బెల్లం లేదా చక్కెర పొంగలి, వడలు వంటి నైవేద్యాలు సమర్పిస్తారు. సమర్పణ మరియు కథ చివర. పూజ అనంతరం దేవికి హారతిచ్చి అక్షంతలు సమర్పించి నామస్మరణ చేస్తారు. తరువాత కథ చదవాలి. ఈ కథ చదవడం వల్ల వ్రత ఫలితం సంపూర్ణంగా లభిస్తుంది. ఆ తరువాత తల్లికి మంగళహారతి ఇచ్చి చేతికి కంకణాలు కట్టడం ద్వారా పూజ పూర్తవుతుంది. ముఖ్య సూచనలు, పాపాలు, ఫలితాలు. ఈ వ్రతం చేస్తున్నప్పుడు కొన్ని విషయాలు తప్పక పాటించాలి. మానసికంగా శుద్ధిగా ఉండాలి. పూజలో అశ్రద్ధగా ఉండకూడదు. వ్రత సమయంలో గుసగుసలు, అలజడి, మొబైల్ డిస్టర్బ్ కాకుండా చూడాలి. అన్నదానం చేస్తే వ్రత ఫలం పెరుగుతుంది. ఈ వ్రతాన్ని ఆచరించేవారు లక్ష్మీ తల్లికి అత్యంత ప్రీతిపాత్రులవుతారు. పాత్రకు తగిన భక్తితో చేస్తే కుటుంబం సంపూర్ణంగా శుభమయం అవుతుంది. మీ ఇంట్లో కూడా ఈ ఏడాది VaralakshmiVratham చేస్తే అష్టైశ్వర్యాలు మీ దరి చేరతాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ అక్క చెల్లెళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని శుభ సందర్భాల వీడియోల కోసం మా సుగుణాలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన సామాగ్రి, పూజా విధానం ఇంకా డీటెయిల్గా చెప్పాను. ఈ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. వ్రతం చేసే ప్రతి ఒక్కరికి మా శుభాకాంక్షలు. శ్రీ వరలక్ష్మి తల్లి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని మనసారా కోరుకుంటున్నాం.
Thank you friends, bye bye.